ప్రపంచంలో ఆరో వంతు జనాభా కలిగినటువంటి దేశం భారత్. ప్రపంచంలో ఎక్కువ యువత ఉన్నటువంటి దేశం భారత్. ప్రపంచంలో ఎక్కువగా అభివృద్ధి చెందుతున్నటువంటి, అంటే అభివృద్ధి శాతం ఎక్కువగా నమోదవుతున్నటువంటి దేశం భారత్. ఇలాంటి సూపర్ పవర్ దేశంగా ఎదగబోతున్నటువంటి దేశాన్ని దూరం చేసుకొని పిల్లిబిత్రి పాకిస్తాన్ లాంటి దేశానికి, లేదా బంగ్లాదేశ్ లాంటి దేశానికి, లేదా మాల్దీవులు లాంటి దేశానికి దగ్గర ఏంటి ఉపయోగం, దానివల్ల ఏం సాధిస్తాం అంటూ ఈరోజు అమెరికాలోనే మాజీ విదేశాంగ మంత్రులు అలాగే నిక్కీ హేలీ మరికొంతమంది కూడా ట్రంప్నైతే విమర్శిస్తున్నారు. ఎందుకంటే భారత్ని గనక మనం వ్యూహాత్మక దేశంగా ఉంచుకుంటే చైనాని కట్టడి చేయొచ్చు. భారత్ దగ్గర చాలా పనిమంతులు ఉన్నారు, వాళ్ళు రేపు అమెరికాకు ఉపయోగపడతారు. అమెరికాలో తయారీ కేంద్రం పెట్టినా లేదనుకుంటే భారత్లో తయారీ కేంద్రం పెట్టినా ఈ రెండింటికి ఉపయోగం భారత్. డెడికేషన్తో పనిచేసేటటువంటి భారతీయులు లాంటి దేశాన్ని వదులుకొని మిగతా పనికిరాని దేశాలను పట్టుకుంటే ఉపయోగం ఏంటి? ఈ వ్యూహాత్మకమైనటువంటి భాగస్వామ్యాన్ని వదులుకోవడం వల్ల రేపు అమెరికా తీవ్రమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుందని కూడా నిక్కీ హేల్ అయితే ఒక ట్వీట్ చేస్తూ ఎక్స్లో పోస్ట్ చేశారు. అలాగే భారత్ కూడా ట్రంప్ యొక్క నిర్ణయాలకి గౌరవం ఇచ్చి సీరియస్గా తీసుకొని ఇరు దేశాలు కూడా ఒక దగ్గర కూర్చొని చర్చలు జరుపుకొని దీన్ని పరిష్కరించే మంచిది, భారత్కి మంచిది, అమెరికాకి మంచిది అంటూ భారత్ కూడా ఆవిడ కొన్ని సలహాలు అయితే చెప్పడం జరిగింది. అన్నింటికంటే ముఖ్యంగా ఈ రోజు అమెరికా తీసుకొస్తున్నటువంటి విధానాల వల్ల డ్రాగన్కి భారత్ దగ్గర అవుతుండడం వల్ల ఇది చాలా అంటే చాలా ప్రమాదకరం అమెరికాకి. పైగా ఇప్పుడు దక్షిణాసియాలో మొత్తం రాజకీయాలన్నీ మారిపోతున్నాయి. ఈ రెండు దేశాలు ఒక్కటవ్వడం అంటే ఇప్పుడు రష్యా అందులో భాగస్వామిగా ఉంది. అంటే మరి మనం రష్యాని ఏ విధంగా కట్టడి చేశాం? రష్యా దగ్గర చమురుకుంటున్నటువంటి విధానంలో ఈ రోజు మనం భారత్కి సుంకాలు విధించాం, కానీ అక్కడే చమురుకుంటున్నటువంటి చైనాని ఏమీ అనట్లేదు. ఇది ఒక ద్వంద్వ వైఖరి అయితే ఇప్పుడు రష్యానే మనం దిగదార్చడానికి లేదా రష్యాని దెబ్బ కొట్టడానికి లేకపోతే రష్యా ఆర్థిక విధానాన్ని కిందకి తోయడానికి చేసినటువంటి ప్రయత్నాల్లో ఈరోజు రష్యా, భారత్, చైనా ఒక్కటవుతుంటే ఇంకా అమెరికా యొక్క ప్రయత్నాలు ఎక్కడ ఫలించినట్లు అంటూ ఆవిడైతే మాట్లాడారు. ఇందులో వాస్తవమే ఉంది అంతను. ఆవిడ బాధ ఏంటంటే భారత్ లాంటి దేశాన్ని కోల్పోతే రేపు మళ్ళీ కావాలంటే రాదు. ఇక భారత్ డ్రాగను రెండు ఒక్కటయ్యాయంటే ఇక మనం దక్షిణాసియాని ఆపలేము. పైగా ఇప్పుడు ఈ దేశాలు ఉత్పత్తి కేంద్రాలు ఎక్కువ, యువత ఎక్కువ, మరొక వైపు ఏమొచ్చేసి ప్రపంచాన్ని శాసించే స్థాయికి చైనా వెళ్ళిపోయింది. ఆ స్థాయికి రావడానికి భారత్ చూస్తుంది. అంటే అగ్రరాజ్యాలు రెండు దక్షిణాసియాలోనే ఉంటే ఇక అమెరికాకి రేపు ఏ విధంగా ఎవరైనా వస్తారు, ఏ విధంగా రేపు ఎవరైనా వ్యాపార సామ్రాజ్యాలు పెట్టుకుంటారు, ఈ అగ్రరాజ్యం అనే ఇది తొందరలోనే కూలిపోతుంది అంటూ ఆవిడైతే మాట్లాడడం జరిగింది. అలాగే ఒబామా హయాంలో విదేశాంగ మంత్రిగా పనిచేసినటువంటి జాన్ కెర్రీ కూడా అదే విషయాన్ని చెబుతున్నాడు ఆయన. ఇది చాలా అంటే చాలా ప్రమాదకరం, వ్యూహాత్మకమైనటువంటి భారతదేశాన్ని వదులుకోవడం అనేది నిజంగా ఒక మూర్ఖత్వమే అంటూ ఆయన కూడా ట్వీట్ చేశారు ఎక్స్లో. మరి ఇక ట్రంప్కే చెవులకి ఎక్కుతాయో ఎక్కవో తెలియదు మరి.